Hello friends, welcome back to our channel. ఆలయ చెరువులో అద్భుతం. ఆ ప్రాంత వాసులు చనిపోయిన చేపల కళేబరాలకు పూజలు చేస్తారు. వాటిని శాస్త్రబద్ధంగా ఖననం చేస్తారు. ఇంతకీ ఎందుకు ఆ ప్రాంతవాసులు అలా చేస్తారు? దీనికి కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని జల్పాయిగురిలోని రాజ్గంజ్ ప్రాంతంలో ఓ విచిత్రమైన ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న మహారాజా చెరువులో బ్రిగెల్ అనే చేప చనిపోయింది. దీనిని చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి జనం పోటెత్తారు. ఈ చేప బరువు 35 కిలోల వరకు ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. అనంతరం చేపకు సాంప్రదాయబద్ధంగా ఖననం చేశారు. మహారాజా చెరువును స్థానికులు పవిత్రమైనదిగా భావిస్తారు. సాధారణంగా గ్రామాల్లో చెరువులంటే మలమూత్ర విసర్జనకు స్థానికులు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలాంటివేవి చేయరు. అంతేకాదు, బట్టలు ఉతకడం, పాత్రలు కడగడం వంటివి చేయరు. పవిత్ర స్నానాలు మాత్రమే చేస్తారు. ఇక్కడ స్నానం చేస్తే అన్ని రోగాలు నయమవుతాయని భావిస్తారు. ఈ చెరువులో ఉండే చేపలను తమ గ్రామ దేవతగా భావిస్తారు స్థానికులు. అందుకే ఈ చెరువులో చేపలు పట్టరు, వలలు వేయరు. అంతేకాదు, ఈ చెరువులో చనిపోయిన చేపలను పూజించి అంతిమ సంస్కారాలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు చేసి స్థానిక సాంప్రదాయం ప్రకారం చనిపోయిన చేపలను ఒడ్డున పాతి పెడతారు. పర్యావరణవేత్త తపస్రాయ్ మాట్లాడుతూ, ఈ చెరువు రాజ్గంజ్లోని సాంప్రదాయ చెరువు. ఈ చెరువు బహుశా బెహార్ లేదా పిట్టుగర్ మహారాజు తవ్వి ఉంచవచ్చని ఆయన తెలిపారు. ఇక ఈ చెరువుకు మరో ప్రత్యేకత ఉంది. దీని చుట్టూ అనేక చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల ఆకులు చెరువులో పడినా అవి తేలవు. దైవశక్తే దీనికి కారణమని స్థానికులు నమ్ముతూ ఉంటారు. ఈ మహారాజు చెరువులో ఎన్నో రహస్యాలు ఉన్నాయంటున్నారు స్థానికులు. ఈ ప్రాంతంలో ప్రకృతి సమతుల్యతను కూడా చెరువు కాపాడుతుందని స్థానికులు భావిస్తూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.